Hello friends, welcome to my channel. ఈ వీడియోలో అల్లం టీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఆలస్యం ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దామా? అల్లం టీ ప్రిపేర్ చేయాలంటే ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం 5 మిరియాలు, 2 లవంగాలు, 2 యాలకులు వేసి బాగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అల్లం వేసి పేస్ట్ చేయాలి. అప్పుడే టీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్ చేసిన తర్వాత మరుగుతున్న వాటర్లో మనం ఇది యాడ్ చేసేసుకోవాలి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో 2 tablespoon tea powder add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ మనం తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో పాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. చాలామంది అన్నీ ఒకేసారి వేసేసి మరిగిస్తూ ఉంటారు. మనకి టీ అనేది అప్పుడు టేస్టీగా ఉండదు. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్ షుగర్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా టీ చేసేటప్పుడు షుగర్ అనేది టీకి తక్కువగా ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. షుగర్ వేసిన తర్వాత ఒక నిమిషం కన్నా ఎక్కువ మరిగించుకోకూడదు. ఫైనలీ అల్లం టీ అయితే రెడీ అయిపోయింది. టీని ఫిల్టర్ చేసుకొని తాగేయటమే. ఫ్రెండ్స్, చూసారు కదా అల్లం టీ ఎలా ప్రిపేర్ చేయాలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.